Welcome to TV24 news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని 11వ వార్డులో విజిట్ చేసి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్న కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ 11వ వార్డులో ప్రధాన సమస్య అయిన గుడపల్లి కాలువ సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామన్నారు. అలానే ఈరోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా అక్కడి కళ్యాణ మండపంలో కేక్ కటింగ్ చేసి సంబరాలు జరుపుకున్నామన్నారు. నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట బుచ్చి మండల టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో TV24 news.
మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం మన ఎన్డీఏ ప్రభుత్వం తరఫున. ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో 11వ వార్డులో విజిట్ చేయడానికి మొట్టమొదటిగా రావడం జరిగింది. ఈ వార్డులో ఎప్పటి నుంచో కొన్ని సమస్యలున్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా బుడపల కాలువ సమస్య. దానివల్ల చాలా మంది కుటుంబాలు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళందరూ నా దృష్టికి తేవడం అయింది ఇప్పుడే. దాని మీదట మేము ఇమీడియట్గా కమిషనర్ గారు, చైర్మన్తో అందరితో కలిసి మాట్లాడి ఇమీడియట్గా డెసిషన్ తీసుకొని ఇక్కడ ఈ బుడపల కాలువకి ఫస్ట్ 50 లక్షలతో దాన్ని ముందు ఏదైతే ఫస్ట్ ఎక్కడి నుంచి చేయాలో, ఏదైతే ఫస్ట్ చేస్తే సెకండ్ స్టెప్ చేయాలో ఆ విధంగా ప్లాన్ చేసి ముందు అక్కడి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ వార్డు ప్రజలకి ఆ సమస్యని తప్పకుండా తొలగిస్తామని చెప్పి కూడా నేను చెప్తున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో తీసుకొస్తూ ప్రజల ముందరికి తీసుకెళ్తూ ఉన్నారు. ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ ఇలాగా డెవలప్మెంట్ కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టి ఎక్కడైతే ఈరోజు మనము ఈ బుడపల్లి కాలువ సమస్య ఇక్కడ ఉన్న స్థానికులందరూ చెప్పారు, 10 సంవత్సరాల నుంచి మేము ఇబ్బందులు పడుతున్నాం, 15 సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నాం, కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదమ్మా అని చెప్పి చెప్పడం జరిగింది అందరూ. ఈరోజు ఇమీడియట్ గా దాన్ని విన్న వెంటనే మనం దీన్ని చేయిస్తాము అని చెప్పగలిగామంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకిస్తున్న సపోర్టు. సంక్షేమమే కాదు, మీరు అభివృద్ధి కూడా ప్రజల్లో తిరగాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకు ఏం కావాలో చూడాలి అని చెప్పి మమ్మల్ని పంపించి మీకు అందరికీ స్థానికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని యువ నాయకులు లోకేష్ బాబు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఆదేశాల మేరకు ఈ రోజు ఎక్కడ అనుకుంటే మనం అక్కడ ఇమీడియట్ గా పని చేసుకోగలుగుతున్నాం. అలాగే ఆయన నిన్నటికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాలైంది. అటువంటి ఒక గొప్ప నాయకుడితో కలిసి నడవడం, ఆయన అండదండలతో పనిచేయడం నిజంగా మాకందరికీ, ఎమ్మెల్యేస్ అయిన మాకందరికీ కూడా ఆయన విజనరీని చూసి, ఆయన ప్రజల కోసం పడుతున్న, ఈ వయసులో కూడా ఆయన పడుతున్న ప్రజల కోసం పడుతున్న పాటలు చూసి మేమందరం కూడా మీకోసం ఉన్నాం, మీకేం కావాలో చేస్తాం, ప్రజల్లోనే ఉంటాం, ప్రజలకి సేవ చేయడానికే వచ్చాం. కాబట్టి తప్పకుండా బుచ్చిరెడ్డిపాలెం రాబోయే రోజుల్లో ఒక 11వ వార్డులో ఈరోజు చెప్పాం, అన్ని వార్డులలో కూడా ప్రతి ఒక్కరి సమస్య తీరుస్తామని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.